నంద్యాల పట్టణంలో భావితరాలకు కరెంటును అందజేయాలంటే ఇప్పటి నుండే ప్రతి ఒక్కరూ కరెంటును ఆదా చేయాల్సి వస్తుందని ఉంటుందని నంద్యాల జిల్లా విద్యుత్ శాఖ అధికారి సుధాకర్ తెలిపారు. ఈ రోజు నంద్యాల పట్టణంలోని కరెంటు ఆఫీస్ నుండి గాంధీజీ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ ఎస్ ఈ సుధాకర్ మాట్లాడుతూ ఇంధన పరిరక్షణకు తీసుకోవలసిన చిట్కాలను మీడియా ముఖంగా ప్రజలకు వివరిస్తున్నాము. అలాగే ఈ వారోత్సవాల సందర్భంగా ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించడం జరిగిందని తెలిపారు. ర్యాలీ ద్వారా విద్యుత్ పొదుపును ఏ విధంగా చేయాలో ప్రజలకు వివరించడం జరుగుతుందని, కేవలం ఒక విద్యుత్ అని కాకుండా ఇంధనానికి సంబంధించి ఇంటిలో వాడే గ్యాస్ వినియోగం కూడా పొదుపు చేయవలసి ఉంటుందన్నారు. కార్యక్రమంలో పలువురు విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పరికరాలు వాడండి, చేతులు ఎత్తండి. నేటి విద్యుత్ పొదుపు, నేటి విద్యుత్ పొదుపు.
నా పేరు సుధాకర్ కుమార్, ఎస్ ఈ ఏపీఎస్పీడీసీఎల్ నంద్యాల్. ఈ జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా ఇవాళ మేము ఇక్కడి నుంచి మన పవర్ హౌస్ కాంపౌండ్ నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ చేపట్టినాము. ఈ ర్యాలీలో దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ ప్రజలకు కొంతవరకు కలిగించాలని చెప్పేసి ఇది పెట్టాము. ఇది వారం రోజులుగా సా సాగేటువంటి ఒక వారోత్సవము. ఇందులో భాగంగా మేము కొన్ని కాలేజెస్లో, స్కూల్స్లో కూడా ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లు అవి కూడా పెట్టాము. ఆ, వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లు అవి కూడా జరుగుతాయి. ఆ, తర్వాత ఒక కాలేజీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా పెట్టి ఆ కాలేజీ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఈ ఇంధన పొదుపు గురించి కొంత మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇట్లా ఒక వారం రోజులు మేము ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఆ ప్రోగ్రాంలోనే ఈరోజు ర్యాలీ జరుపుకుంటున్నాము.
Good good morning to all.
ఈరోజు జాతీయ ఇంధన పొదుపు కమిషన్ ఆ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర స్పెషల్ చెక్ చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, మా విద్యుత్ సంస్థ సిఎండి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవయో తేదీ వరకు ఇంధన పొదుపు వారోత్సవాలు, ఎనర్జీ కన్జర్ కన్జర్వేషన్ వీక్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ నంద్యాల జిల్లాలో కూడా మా ఎనర్జీ డిపార్ట్మెంట్లో మా వంతు పాత్రగా ఒక అవేర్నెస్ పబ్లిక్లో క్రియేట్ చేయాలా అనే ఉద్దేశంతో ఈ వారం రోజులు డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఇచ్చారు, షెడ్యూలు. అందులో ఒకటి ర్యాలీ జరపడం, రెండోది పిల్లల ద్వారా ఒక ఎలక్ట్రిష ఎలక్ట్రీషియన్ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ రెండు, మూడోది వచ్చేసి ఒక వర్క్షాప్స్ డిఫరెంట్ కాలేజీ స్కూల్స్లో జరపడం. ఈ సోర్సెస్ ద్వారా ఈ ఎనర్జీ కన్జర్వేషన్ అనేది ప్రజల్లోకి తీసుకుపోవాలనే భాగంగా ఈరోజు ర్యాలీ జరపడం జరిగింది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.